Hello friends, welcome back to Rishi fashion. ఇవాళ నేను చూపిస్తున్న ఈ క్లాత్లు two meters to three meters వరకు అయితే ఉంటాయి. మీకు టోటల్ కాస్ట్ కాస్ట్ సేల్ అయితే ఇస్తున్నాను. ఏ పీస్ అయినా మీకు కేవలం ఫిఫ్టీన్ రూపీస్ అండి, జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. మీకు ఏది నచ్చినా ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కేవలం ఫిఫ్టీన్ రూపీస్ అండి. మినిమం టూ మీటర్స్ అయితే వస్తాయి. ఏ చిన్న ఏ పీస్ నచ్చినా మీకు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కేవలం fifteen one five fifteen rupees మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. మినిమం మీకైతే two meters to three meters అయితే ఉంటాయి. అన్ని పీసెస్ త్రీ మీటర్స్ ఉండవు, టూ మీటర్స్ ఉంటాయి, త్రీ మీటర్స్ ఉంటాయి. మిక్స్డ్ కలెక్షన్ అయితే ఇచ్చేసేస్తున్నా. మీరు ఏ పీస్ తీసుకున్నా కూడా కేవలం ఫిఫ్టీన్ రూపీసే అండి. త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. చిన్న చిన్న ఫ్రాక్స్ అవుతాయి ఇవి ఇందులో. చూడండి ఎంత బాగున్నాయి, బాందిని డిజైన్ చాలా చక్కగా ఉన్నాయి. మీరు ఏ పీస్ పిక్ చేసినా కూడా కేవలం ఫిఫ్టీన్ రూపీసే అండి. త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. చూడండి, ఇట్లా one plus one two meters కూడా వస్తాయి. అలాగా ఏ పీస్ పిక్ చేసుకున్నా మీకు కేవలం ఫిఫ్టీన్ రూపీస్. ఇలా వేస్తున్నాను నేను ఒక్కొక్కటిగా. మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చూడండి ఎంత బాగుంది. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కూడా అవుతాయండి. ఈ దుపట్టా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు కొన్ని పీసెస్ అయితే. ఇదైతే మీకు దాదాపు త్రీ మీటర్స్ వరకు అయితే ఉంది. Green colour, just fifteen rupees అండి. టోటల్ క్లియరెన్స్ సేల్ లాగా అయితే అనుకోవచ్చు. కేవలం ఫిఫ్టీన్ రూపీస్. షిప్పింగ్ అయితే అడిషనల్ అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు. ఇలా చాలా బాగున్నాయి క్లాత్లు అయితే. జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి క్లాత్లు అయితే. కేవలం ఫిఫ్టీన్ రూపీస్కి అండి. ఫిఫ్టీన్ రూపీస్కి అట్లీస్ట్ ఏది రాదు మన దగ్గర అయితే. Two to three meters cloth అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుంది, స్మూత్గా ఫ్యాబ్రిక్ కూడా చక్కగా ఉంది.
ఇలా ఏ పీస్ పిక్ చేసినా కేవలం ఫిఫ్టీన్ రూపీస్. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కూడా అవుతాయండి, చాలా బాగుంటాయి. Smooth fabric, one plus one two meters ఆ విధంగా కూడా వస్తాయి. ఈ పీస్ అయితే one plus one two meters లాగా, ఈ టూ కలిపి ఫిఫ్టీన్ మీ ఫిఫ్టీన్ రూపీస్. చూడండి, అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine zero six three double four double four one nine ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. చూడండి, ఇది ఎంత బాగుంది అసలు ఫ్యాబ్రిక్, చాలా సూపర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. తొందరగా అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా? ప్రతిదీ కూడా చాలా సూపర్గా అయితే ఉన్నాయి. క్లాత్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్సే. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. జూట్ ఫ్యాబ్రిక్, ఓకేనా? Thank you so much.